జై గురుదత్త, శ్రీ గురుదత్త. భారతీయ సంస్కృతిని చాటి చెప్పే మహాకావ్యం రామాయణం. అందుకేనేమో రామాయణ కథాంశంగా ఎన్నో మహాగ్రంథాలు ఈ లోకాన్ని అవతరించాయి. ఎందరెందరో రామాయణాన్ని కథాంశంగా తీసుకుని శ్రీరామచంద్రుడి యొక్క జీవితాన్ని ఆదర్శప్రాయంగా తీసుకునే విధంగా ఆ గ్రంథాలను ఆవిష్కరించారు. యావస్తాస్యంతి గిరయ సరితస్య మహీతలే తావత్ రామాయణ కథాలోకేషు ప్రచరిష్యతి అని మనకి కొన్ని గ్రంథాలు మనకి చెప్తున్నాయి. అంటే ఈ భూమి మీద పర్వతాలు నదులు ఉన్నంతకాలం రామాయణ కథ వ్యాప్తిలోనే ఉంటుంది. ఇది వాస్తవం, మనం మాట్లాడుకునేది వాస్తవం అండి. ఇది ఎప్పటికీ సత్యమే. దీనికి ప్రధాన కారణం ఏంటండి అంటే, వేదం ఎలా చెప్పిందో దానికి ప్రతిరూపమే, ఆ ధర్మానికి ప్రతిరూపమే శ్రీరాముడు. వేదవేద్యుడైన భగవంతుడు అయోధ్యానగరంలో దశరథుని ఇంట శ్రీరామచంద్రమూర్తిగా ఆవిర్భవించారు. వేదము శ్రీరాముని జీవన విధాన సారాంశంగా వివరించి రామాయణ గాథకు ఆత్మగా అవతరించింది. ఎందరెందరో రామాయణాలని వివరించిన, అష్టాదశ పురాణాలను ఈ భూమికి అందించిన మహానుభావుడు వేదవ్యాసుడు. వేదమే జీవన విధానంగా పాటించే శ్రీరాముని ఘనతను ఈ లోకానికి తన వంతు బాధ్యతగా తెలియజేసినటువంటి వేదవ్యాస మహర్షులకి మనం ఖచ్చితంగా చేతులెత్తి నమస్కరించవలసింది. కలియుగంలో మానవులు ఎంత విపరీత ధోరణులకు పోతారో ముందుగా దర్శించినటువంటి వేదవ్యాస మహర్షి ఆ విపరీత ధోరణులకు అడ్డుకట్టు వేసే విధంగా, సక్రమమైన మార్గంలో నడిపించే విధంగా శ్రీరామతత్వాన్ని వీలైనన్నిసార్లు వివిధ రకాల పురాణాల్లో ఆవిష్కరించిన వేదవ్యాస మహర్షికి తనివి తీరక ప్రత్యేకంగా శ్రీరాముడి గురించి తెలవాలి, ఈ లోకానికి అందాలి అనే ఉద్దేశంతో అధ్యాత్మ రామాయణం అనే పేరుతో బ్రహ్మాండ పురాణంలో పార్వతీ పరమేశ్వర సంవాదంలోని విషయాలను పొందుపరిచి ఆ ఆధ్యాత్మిక రామాయణాన్ని మానవాళికి అందజేశారు. అధ్యాత్మ రామాయణంలో శ్రీరామచంద్రులు భగవంతుని అవతారమని అడుగడుగునా తెలపబడుతుంది. శ్రీరామచంద్రుడు మానవుడు కాదు, భగవంతుడు. అవకాశవాదులకి వేలిపెట్టే విధంగా చూపించవద్దు. ఆధ్యాత్మిక రామాయణం అంతా వేదవ్యాసులు చూపించిందంతా శ్రీరామచంద్రుడు భగవంతుడే, మానవుడు కాదు అనే విషయాన్ని సుస్పష్టంగా ఆధ్యాత్మిక రామాయణం చెప్తోంది. ఏదో ఏమీ తెలియని వాడు నోటికొచ్చిన విధంగా మాట్లాడితే అది సరైన విధానం కాదు. పురాణాలను చదవాలి, చదివి మాట్లాడాలి.
ఎక్కడ చూసినా వేదవ్యాస మహర్షి భగవంతుడిగానే చెప్పారు. ఏమీ తెలియనివాడు ఏదో ఒకటి వేలు పెట్టి, వాడు పూర్తిగా చదవడు, చదవకుండా ఏదో వేలు పెట్టి మాట్లాడతాడు. కాదు, ఆధ్యాత్మిక రామాయణం అంతా కూడా శ్రీరామచంద్రుడు ఖచ్చితంగా భగవంతుడే. అందుకు భగవంతుడు గనకనే ఈ రోజున ఆలయాల్లో పూజలు అందుకుంటున్నారు బాలరాముడై. ఈ ఆధ్యాత్మిక రామాయణం ఏమి తెలియజేస్తుందంటే, సీతాపహరణం యథార్థము సీతాపహరణం కాదని, మాయా సీతాపహరణమని, రావణుడు కూడా మోక్షం సంపార్జించుటకై శ్రీరాముడు పరమాత్ముణ్ణి దాన్ని తెలిసి సీతాపహరణం చేశాడని తెలుపుతోంది. ఈ ఆధ్యాత్మిక రామాయణం అంతా ఆ విధమైన స్ట్రక్చర్లోనే వెళ్తుంది. ఆధ్యాత్మిక రామాయణం అంతా ఆత్మతత్వాన్ని అనేక అనేక సందర్భాల్లో తెలుపుతుంది. ఈ ఆధ్యాత్మిక రామాయణానికి తలమానికమైంది ఏంటంటే సుందరకాండ. గమ్మత్తైన విషయం, సుందరకాండలో చివరి సర్గ వరకు కూడా శ్రీరామచంద్రుల వారు కనిపించరు. కేవలం హనుమ మాత్రమే సుందరకాండలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఆయన ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏ విధంగా మానసిక ఉద్వేగానికి లోనవుతున్నారు అనేది మనకి సుందరకాండలో ప్రస్ఫుటంగా మనందరికీ కూడా తెలియజేస్తారు. అయితే చివరి సర్గకు వచ్చేప్పటికీ హనుమంతులు వారు సీతమ్మను చూసిన తర్వాత శ్రీరామచంద్రుడికి వెళ్ళి ఈ విషయాన్ని నివేదిస్తారు. ఆ సందర్భంలో ఉన్నటువంటి విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. మొత్తం రామాయణానికి పూర్తి స్థాయిలో అందాన్నిచ్చేటటువంటి సర్గ సుందరకాండలో చివరి సర్గ అండి. ఆ చివరి సర్గ మనసున్న ఎవ్వరు చదివినా కళ్ళమని నీళ్ళు వస్తాయి. హనుమంతుల వారు సీతమ్మను చూసి శ్రీరామచంద్రుల వారి దగ్గరికి వచ్చి నివేదన చేస్తారు. సీతమ్మ గురించి ఉన్న విషయాలను చెప్తారు. ఆ చెప్పేటటువంటి సందర్భంలో శ్రీరామచంద్రుల వారు సుందరకాండలో పూర్తిగా కనిపించరు, కానీ రామనామం మాత్రం వినిపిస్తుంది. చివరి సర్గలో రామనామంతో పాటు రాముడు కూడా దర్శనమిస్తారు. అక్కడ శ్రీరాముడికి ఆంజనేయ స్వామికి మధ్యలో జరిగినటువంటి మాటలు అంత చక్కటి మాటలు. ఆ మాటలను మనం తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దామండి. హనుమంతుల వారు జానకీమాత గురించి శ్రీరామచంద్రుడితో చెప్తున్నారు. ఆమె రావణపాలిత లంకా నగరంలో అశోకవనంలో ఒక సింసుపా వృక్షం కింద రాక్షస స్త్రీల కావలిలో నా తల్లి అయినటువంటి జానకీమాతను దర్శించాను.
ప్రభు శ్రీరామచంద్ర, ఆహారం లేకుండుట చేత దీనవదనంతో కృశించిపోయింది మా తల్లి జానకీమాత. మాసిన చీరతో ఒంటి జడతో రామా రామా అని నీ శుభనామాన్ని సదా స్మరిస్తోంది నా తల్లి జానకీమాత. నేను చెట్టుపైన సూక్ష్మ రూపంలో కూర్చుని నీ కథను మొదటి నుంచి చెప్పాను. దండకారణ్యానికి రావడం, సీతాపహరణం, సుగ్రీవునితో మైత్రి, వాలి వధ, సీతాన్వేషణం, ఈ అన్వేషణ కార్యక్రమంలో నేను లంకకి రావడం, వీటినన్నిటినీ కూడా సూక్ష్మ రూపంలో చెట్టుపై నుంచి వివరించాను. నేను సుగ్రీవుని మంత్రిని, శ్రీరామచంద్రుడి దాసుడును అని ఎరిగెత్తి చాటాను. నేను చెప్పిన రామకథను విన్నటువంటి జానకీమాత కన్నులు విస్ఫారితాలయ్యాయి. నా వీణులకు విందు కలిగించే ఈ మధురాక్షరాలను పలికిందెవరు అని జానకీమాత అన్నారు. ఆ పలుకులు నిజమైతే అతడు నా ముందు నిలబడాలి అని జానకీమాత మాట్లాడారు. వెంటనే జానకీమాత అన్న వెంటనే నేను చెట్టు నుండి దిగి ఆ జానకీమాత ముందు నిలిచి నమస్కరించాను. శ్రీరామ, ఆమె ప్రశ్నలకు తగిన సమాధానాలు ఇవ్వడం ప్రారంభించాను. ఆమె నన్ను నమ్మి ఇలా అన్నది, హనుమా, నువ్వు ఇప్పుడు చూసిన నా దీనస్థితిని శ్రీరామునికి వివరంగా చెప్పు. బదులుగా జానకికి అప్పుడు హనుమంతులు వారు చెప్తున్నారు, అమ్మా, ప్రభువు కూడా, శ్రీరామచంద్రుడు ప్రభువు కూడా రేయింబవళ్ళు నీ చింతనలోనే ఉన్నారు తల్లి. నీ సమాచారం తెలియక దుఃఖంలో మునిగి ఉన్నారు శ్రీరామచంద్రులు. నేనిప్పుడే శ్రీరాముని దగ్గరికి పోయి అన్ని విషయాలను వివరిస్తాను. వివరాలు తెలిసిన వెంటనే శ్రీరాముడు, సుగ్రీవుడు, సౌమిత్రులతో పెద్ద వానర సైన్యాన్ని తీసుకొచ్చి లంకకొచ్చి యుద్ధంలో రావణుని అతని పుత్ర బంధువుల సమేతంగా నిర్మూలించి నిన్ను అయోధ్యకి తీసుకుపోవడమే నిశ్చయించుకున్నాను అని చెప్పాను తండ్రి శ్రీరామ ఆ మా జానకమ్మతో. నేను నిన్ను చూశానని శ్రీరాముడు నమ్మడానికి నువ్వొక జ్ఞాపిక నివ్వు తల్లి అని జానకమ్మని అడిగి తీసుకున్నాను తండ్రి. నా కోరికకు అంగీకరించిన తన సిగను అలంకరించుకున్న చూడామణిని తీసి జానకమ్మ నా చేతిలో పెట్టింది. ఈ మణి ఇచ్చి పూర్వం మీరు చిత్రకూటంలో ఏకాంతంగా ఉండే సమయంలో జరిగిన కాకాసుర వృత్తాంతాన్ని నీ జ్ఞాపకానికి తెమ్మని చెప్పి నీ కుశలాన్ని విచారించింది తండ్రి మా అమ్మ జానకమ్మ. పిమ్మట కులనందనుడైన సౌమిత్రితో తాను పూర్వం అజ్ఞానపూర్వకంగా ఆడిన నిందావాక్యాలను తన్ను మన్నించమని మా తల్లి జానకమ్మ సౌమిత్రిని కోరింది.
కోరినట్లు చెప్పమన్నది. దయాసాగరుడైన దాశరథి త్వరలో వచ్చి తన్ను రావణుని బంధము నుండి విడిపించమని కోరింది. తన కష్టాలను చెప్పి ఏడ్చింది మా అమ్మ. నేను నీ విషయాలను చెప్పి ఆమెను ఊరడించాను. నేను నీ విషయాలను చెప్పి ఆమెను, మా తల్లిను ఊరడించాను. నా కార్యాన్ని ముగించుకుని నిన్ను చూసి ఈ విషయాన్ని చెప్పడానికి లంకలో ఒక ఘనకార్యం సాధించాను శ్రీరామ. రావణునికి అత్యంత ప్రియమైన అశోకవనాన్ని ధ్వంసం చేశాను. నాతో యుద్ధానికి వచ్చిన రాక్షస సైన్యాన్ని, రావణుని కుమారుల్లో ఒకణ్ణి క్షణకాలంలోనే యమలోకానికి పంపించి వేశాను. రావణునితో ప్రత్యక్షంగా మాట్లాడాను. చివరికి లంకా నగరాన్ని దహించాను. నీ సన్నిధికి వచ్చి చేరాను రామా, నీ పాదపద్మాల దగ్గర నిలిచి ఉన్నాను. హనుమంతుని సాహసకృత్యాలు విన్నటువంటి శ్రీరామచంద్రుడు అత్యంత ప్రీతుడై, ఆంజనేయుడు సాధించిన కార్యం దేవతలకు కూడా కష్టమైనదే. నువ్వు చేసిన ఈ ఉపకారానికి ప్రత్యుపకారం చేసే పరిస్థితిలో లేను ఆంజనేయ నేను అని ఒక్కసారి శ్రీరామచంద్రుడు వారు గద్గద స్వరంతో అన్నారు. నా దగ్గర ఇప్పుడు ఉండే సర్వస్వాన్ని నీకు ప్రసాదిస్తున్నాను అని చెప్పి శ్రీరామచంద్రుడు ఆ వానర పొంగవాన్ని గాఢంగా గాఢంగా ఆలింగనం చేసుకున్నారు. శ్రీరాముడు హనుమంతుణ్ణి ఆలింగనం చేసుకోవడంలో భక్తుని ప్రేమరసం పెల్లుబికి కన్నుల నుండి ఆనంద బాష్పాలు జాలువారై శ్రీరాముడు, హనుమా, పరమాత్ముడినైన నా ఆలింగన భాగ్యం దొరకడం చాలా చాలా కష్టం. నువ్వు నా భక్తుల్లో ఉత్తమ శ్రేణికి చెందినవాడివి, కావున నాకు అత్యంత ప్రీతిపాత్రుడు అని శ్రీరామచంద్రులు వారు హనుమతో ఆ విషయాన్ని చెప్పడం జరిగింది. మొత్తం రామాయణమంతటిలోనూ సుందరకాండలోని చివరి సర్గ అద్భుతమైన సర్గ. శ్రీరామచంద్రుడు ఎవ్వరినీ కౌగిలించుకోనంత విధంగా హనుమను కౌగిలించుకున్నారు. యత్పాద పద్మయుగళం తులసీదళాబ్జై సంపూజ్య విష్ణు పదవీం అతులాం ప్రయాంతి తేనైవ కిం పునరసౌ పరిరబ్ధమూర్తి రామేణ వాయుతనయః కృతపుణ్యపుంజః. ఇది అద్భుతమైందండి ఈ సంఘటన. శ్రీరాముని పాదపద్మములను తులసీదళాలతో పూజించిన వారు సాటిలేని పరమపదమును పొందెదరు. అట్టి శ్రీరామచంద్రుడే పుణ్యముల రాశి అయిన హనుమంతుణ్ణి అనుగ్రహించి స్వయంగా ఆయన తనకు ఆలింగన సుఖమును ప్రసాదించెను. ఆ మారుతాత్మజుడి భాగ్యమును ఎంతని కొనియాడగలము. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.